ఈరోజు డేట్ వచ్చి 14 సండే అనమాట, జూలై 2024. సో కొంచెం మీకు వెళ్తూ ఉండొచ్చు, ఎందుకంటే గడ్డం తీసా, నిన్న చెప్పుకున్నాం కదా. ఈరోజు పెద్ద ఏం జరగలేదు. నిన్న మా ఫ్రెండ్ ఫోన్ చేసి Hyderabad వచ్చి జాబ్ చూసామన్నాడుగా, వాడి కోసమని ఇక మేము ఇలా కటింగ్లు గడ్డాలు తీసి నైట్ ఈరోజు 9 గంటలకి, టైం ఇప్పుడు 7:30 చూసారు కదా, 7:30 ఆ టైం అవుతుంది. ఇంకా మార్నింగ్ నైట్ 9:05కి అనమాట గోప్చార్లు వస్తుంది. ఇక అక్కడి నుంచి మేము వెళ్ళాలి, తప్పదు. రేపు చూద్దాం Hyderabad లో ఏం జరుగుతుందో, ఇంటర్వ్యూ ఏమవుతుందో మొత్తం తెలుసుకుందాం. అట్లా లైఫ్ ఎలా ఉంటుందో. నాకు వెళ్ళాలనిపించట్లేదు ఇంట్లో వాళ్ళని వదిలి, తప్పదు కదా, చదువుకున్నాం కదా. ఏ చదువుకోకపోతే ఏ గాజులు కాసుకుంటామో సరిపోయేది, ఎవరి దగ్గర అన్నా జాయిన్ అవ్వాలి. ఈ తలంటుకున్న నాకు జుట్టు ఎలాగ ఉంటుంది, గడ్డమేమో మరీ బుడ్డ తలకలాగా అయిపోయింది. నాకు గడ్డమే బాగుంటుంది, ఇలా బాగోదు. తీపిచ్చా. ఈ రోజంతా ఏం జరగల, కటింగ్ ఇలాగే మొత్తం టైం అంతా పోయింది. అవి ఇవి సర్దుకున్నా. డబ్బులు అడిగితే మాత్రం ప్రతి ఒక్కరిని అడిగా, ఒక్కడు కూడా ఇవ్వలే, దెబ్బేస్తారు. మా అక్క ఇచ్చారు, ఇంకా మా ఫ్రెండ్ ఒక అబ్బాయి చాలా జెన్యున్ పర్సన్, తను ఒకటి ఇచ్చాడు. మిగతా వాళ్ళు నేను చెప్పి సలహాలు చెప్పి ఉంటారు కదా, వాళ్ళైతే డబ్బులు ఉంచుకుని కూడా ఇవ్వాల, చాలా మోసం చేశారు. ఉంటే ఉన్నాయని చెప్పాలి, లేకపోతే లేవని చెప్పాలి. ఉండించుకొని కూడా లేవని అబద్ధాలు చెప్పి ఇంకొకటి ఏ మాట చెప్పకుండా నీకు చేసేస్తాలే ఉండు వెయిట్ చెయ్యి అని చెప్పి ఉంటారు కదా, వాళ్ళని అస్సలు నమ్మకండి. వాళ్ళకు వస్తుంది ఏదో ఒక రోజు, అంతానికి దగ్గరకు వస్తారు వాళ్ళు కూడా. ఇప్పుడు ఉన్నదాన్ని విర్రవీగిపోతాం కాదు, సంపాదించేటప్పుడు ఎదుటోడికి సాయం చేయాలి, పైగా ఫ్రెండ్స్కి అయితే హెల్ప్ చేయాలి. అలాంటి హెల్ప్ లేదు, పొక్క లేదు. నాశనం అయితే చేశాడు, మోసం చేశాడు. ఎందుకంటే పంపించేస్తలేరా ఇలాగ ఉన్నానని చెప్పి అయితే ఏదేదో చెప్పాడు. ఇంకేం చేస్తాం, మనుషులు నమ్మకూడదని అర్థమైంది. వాడిని అస్సలు ఇంకా నమ్మకూడదు. సెకండ్ టైం వాడిని అడుగుతాం, ఇంకా జీవితంలో అలాంటి నమ్మకూడదు. చూడు శాశ్వతం కాదు, నాశనం అయిపోతాడు, పాతాళానికి దిగిపోతాడు, అంతే, తప్పదా. ప్రతి ఒక్కరూ అవసరానికి ఉపయోగపడరు అనే దానికి రోజు నిదర్శనం అయింది. ఎంతలాగైనా ఇంట్లో వాళ్ళకి తప్పదు. ఒక ఫ్రెండ్ అంటే అతను నిజం జెన్యున్ పర్సన్, ఉంటే ఉన్నాయని చెప్తే, లేదంటే లేదు, కానీ ఖచ్చితంగా ఇస్తాడు ఉంటే. అలాంటి ఒక అబ్బాయి నాకు ఉన్నాడులే, అది చాలా గ్రేట్ అనుకుంటున్నా. సో ఇంక అన్ని బ్యాగ్ అన్నీ రెడీ చేసుకున్నా, 9కి అయితే బయలుదేరాలి. ఇంకా భోజనం చేసి ఇంకా బయలుదేరతా. రేపు Hyderabad లో vlog చూద్దాం. సో ఇంటర్వ్యూ అయ్యాక మీకు అప్డేట్ అయితే ఇస్తా. మా ఫ్రెండ్ కానీ దెబ్బ వేయాలి, వాడికి ఉంటుంది మామూలుగా కాదు, సౌండ్ సితకరేవు అంటారు కదా అలాగా.
అక్కడికి వెళ్ళాక బొమ్మ వేసాడంటే వాడు ఇక అంతే. మా ఫ్రెండ్ నేను వెళ్తున్నాను, వాడే వేస్తాడు బొమ్మ. వాడికి బొమ్మ వేస్తే వాడికి బాగా పెద్ద బొమ్మ వేస్తాడు. చూద్దాం మరి. ఇంకా ఈరోజైతే ఏ అప్డేట్స్ ఏమీ లేవు. మళ్ళీ రేపు వీడియోలో అయితే కలుసుకుందాం. ఏ టైం అయినా నేను వీడియో అయితే పోస్ట్ చేస్తాను ఎక్కడ ఉన్నా. సరే మరి బాయ్. మర్చిపోయాను, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకు.